గౌరవనీయులు రాచకొండ సిపి గారి ఆదేశానుసారం కమ్యూనిటీ పాలసింగ్ లో భాగంగా కాలనీలలో సైకిల్ పెట్రోలింగ్ చేస్తూ కాలనీ వాసులతో మమేకమై వారి సమస్యలు వింటూ సత్వర పరిష్కారం చేస్తున్న సందర్భంలో అది తెలుసుకున్న శాలివాహన ఎన్క్లేవ్ నుండి ఇండస్ స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్న నిఖిల్ తన తండ్రి భాస్కరన్ యొక్క సైకిల్ను పోలీస్ పెట్రోలింగ్ ఉపయోగించాలని అట్టి సైకిల్ పోలీస్ స్టేషన్ కు తెచ్చి రోలింగ్ చేయవలసిందిగా jawahar nagar పోలీసులకు ఇవ్వడం జరిగింది. పోలీసు వారు తమ సేవలను గుర్తించినందుకు భాస్కరన్కు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది.
ఏ క్లాస్ చెప్పు? ఓకే.
Fourth class. Which school? Indus Valley or Indus? ఎక్కడ ఉంది? బాలాజీ నగర్ ఇండస్. ఓకే, నీకు ఈ సైకిల్ చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
పొజిషన్
ఓకే.
ఇంకా ట్రాఫిక్
ఓకే, రీసెంట్గా మేము మా గౌరవనీయులు కమిషనర్ గారు పబ్లిక్ యాక్సెస్ ఎక్కువ చేయాలని చెప్పి కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా సైకిల్ పెట్రోలింగ్ చేస్తున్నామండి. ఈ సైకిల్ పెట్రోలింగ్ చేస్తున్న ఆర్టికల్ చూసేసి నిఖిలేష్ భాస్కరన్ అని చెప్పి వాళ్ళ ఫాదర్ తీసుకున్న సైకిల్ పోలీస్ వాళ్ళు యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆ చిన్న పిల్లోడికి వచ్చిన థాట్ తోటి సైకిల్ తీసుకుని వచ్చి మీరు పోలీస్ వారు పెట్రోలింగ్ చేయాలనేసి అని చెప్పి మాకు సైకిల్ డొనేట్ చేయడం జరుగుతుంది. నిజంగా కూడా ఇది పిల్లోడికి వచ్చిన ఆలోచన అభినందనీయం.
ఎస్.